ఇక బిగ్ బాస్ హౌస్ లో రెండు గ్రూప్స్ అయితే ఉంటాయి. ఈ రెండు గ్రూప్స్ కి కూడా రెండు హౌసెస్ అయితే ఉంటాయి. హౌస్ లో కిచెన్ మాత్రం ఒకటే ఉంటది అనమాట. అలానే ఒకటే కిచెన్ ఉంటే మాత్రం ఫుల్ ఫైట్లు, ఫుల్ గొడవలు అయితే ఉంటాయి. మనం ఇంతకు ముందు సీజన్స్ లో కూడా చూస్తూనే ఉన్నాం కదా. సీజన్ ఎయిట్ లో కూడా మనం చూడటం జరిగింది. ఇక దీంట్లో రెండు గ్రూప్స్ ని పెట్టేసి వీళ్ళకి రెండు గ్రూప్స్ కూడా టాస్క్లు పెట్టడం, అలానే టైమింగ్ కూడా ఇవ్వటం జరిగింది. కుకింగ్ లో అయితే ఎవరు ముందు చేసుకోవాలి, ఎవరు తర్వాత చేసుకోవాలని ఇక్కడ కూడా గొడవలు అయితే జరిగాయి. అలానే ఇప్పుడు సీజన్ నైన్ లో కూడా ఈ కిచెన్ గొడవలు అయితే చాలా ఉండేటట్టు తెలుస్తుంది అనమాట. మనకి అగ్నిపరీక్ష షోలో కూడా చూస్తే ఈ రోజు నైట్ పన్నెండింటికైతే ఈ షో అయితే టెలికాస్ట్ అయితే అవబోతుంది అనమాట. తొమ్మిదిన్నరకి స్టార్ట్ అవుతుంది అనేది చాలా మంది అనుకోవటం జరిగింది. కానీ ఈ రోజు పన్నెండింటికైతే ఈ షో ఫస్ట్ షో అనేది స్టార్ట్ అవబోతుంది. ఇక అగ్నిపరీక్ష షోలో చూస్తే ప్రోమోస్ అయితే ఒక్కొక్కటి రిలీజ్ చేస్తున్నారు. ఈ మాస్క్ మ్యాన్ అనే ఒక అతను కూడా చాలా చాలా వైల్డ్ గా కనిపిస్తున్నారు. ఇక్కడ జడ్జెస్ నే చాలా వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఇక దీని మీద కూడా చాలా వీడియోస్ అయితే వస్తున్నాయి. అయితే ఎపిసోడ్ చూసిన తర్వాత అసలు ఏం జరిగింది అనేది పూర్తిగా మనమైతే చూడాలి, కానీ ముందే మనం జడ్జ్ చేయలేం కదా. కాకపోతే ఏంటి అంటే ఇక్కడ అతను మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే జడ్జెస్ అయితే బాగా మాట్లాడుతున్నారు, చాలా వైల్డ్ గా పోతున్నట్టయితే అనిపిస్తుంది. ఇతను కూడా ఎలిమినేషన్ అయ్యారు అనేది న్యూస్ అయితే వస్తుంది. కాకపోతే ఏంటి అంటే ఇంకా షో అనేది కంప్లీట్ అయితే అవ్వలేదన్నమాట. షూటింగ్ అనేది దాదాపుగా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళందరినీ కూడా ఏమేమి జరిగాయి ఏంటి అనేది కూడా లీక్స్ అనేది ఎక్కువగా బయటికి రాకుండా సీక్రెట్గా అయితే ఉంచుతున్నారు. అలా ఉంచితేనే షో కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఈరోజు ఫస్ట్ ఎపిసోడ్ పన్నెండింటికి అయితే స్టార్ట్ అవబోతుంది. అలానే దీంట్లో కూడా పదిహేను నెంబర్స్లోనే ఇక ఎలిమినేషన్స్, ఓటపిల్స్, టాస్క్లు చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతున్నాయి. ఇవన్నీ కూడా మనం ఎపిసోడ్ చూసిన తర్వాత ప్రతిదీ కూడా మనం మాట్లాడుకుందాం. షో స్టార్ట్ అయిన తర్వాత మన వీడియోస్ కూడా రోజుకు రెండైనా రావచ్చు, మూడైనా రావచ్చు, లేదా ఒకటైనా రావచ్చు. షార్ట్ వీడియోస్లో కూడా చిన్న చిన్న షార్ట్స్ కూడా లేటెస్ట్గా ఏ అప్డేట్ వచ్చినా వెంటనే పెట్టేస్తాను. ఇక సీజన్ నైన్ వచ్చేసి మనకి సెప్టెంబర్ సెవెంతే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇక ఇప్పటికే బీబీ నైన్లో కూడా ఒకళ్ళైతే కన్ఫర్మ్ అయినట్టయితే తెలుస్తుంది. ఇక ఆల్రెడీ నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, రీతు చౌదరి అయితే దాదాపుగా బిగ్ బాస్ సీజన్ నైన్ లో అయితే ఉండబోతున్నట్టు తెలుస్తుంది. నెక్స్ట్ వీడియోలో ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు రాబోతున్నారు సెలబ్రిటీస్ అనేది ఫుల్ వీడియో అయితే అది కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఛానల్ ఇలానే ఫాలో అవుతుండండి.